నొందుతున్నాడు కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన సంతోష పెట్టాలి, ఆయన ఆనందింప చేయాలి, సంతోష పెట్టాలి. కాబట్టి మనం సంతోష పెడితేనే దేవుడు ఆనందిస్తాడు. తండ్రి సంతోషంగా ఉంటే బిడ్డలు సంతోషంగా ఉంటారు. అందుకోసం ప్రభువైన యేసుక్రీస్తు నా కోసం, నీ కోసం, మనందరి కోసం తన యొక్క సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. ఆయన ఊరికనే ప్రాణం పెట్టలేదు, ఎందుకంటే మన పాపాలన్నీ కడిగి వేయడానికి కోసం ఆయన భూమి మీదకి వచ్చాడు. అదే యొక్క స్థానం నీకుంటే నాకుంటే మనం భూమి మీదకి దిగి రాలేం. ఎందుకంటే ఈరోజు ఒక ఉన్నతమైన స్థానం ఉంటేనే కిందకి దిగి రాలేకపోతున్నాం. ఏదోగా మామూలుగా పైనుంచే సమాధానాన్ని చెప్తున్నాం. కానీ ఒకప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడు ఎలా తీసుకొచ్చాడనే జ్ఞాపకం, మనం ఎందుకు బ్రతుకుతున్నాం అనేది జ్ఞాపకం చేసుకోవాలి. చేసుకుని అసలు ఈ బ్రతికేంటి, మనం ఎక్కడికి వెళ్తాం, మన జీవితం ఏంటి, మనం చనిపోతే ఎక్కడికి వెళ్తాం అనేది మనం తెలుసుకోవాలి. ప్రభు చెప్తున్నాడు అందరి ద్వారా, సేవకుల ద్వారా, బిడ్డల ద్వారా, మరి అనేక ప్రాంతాల్లో ఉన్న సేవకుల ద్వారా కూడా నీ ఆత్మ స్వర్గానికి వెళ్ళాలంటే నువ్వు భూమి మీద ఉన్నప్పుడే స్వర్గానికి వెళ్ళే దారి ఎత్తుక్కోవాలి. ఆ దారి దేవుడు చెప్పాడు అన్నమాట, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడనూ పోలేడు. దేవుని యొద్దకు వెళ్ళాలంటే, స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభు మార్గమై ఉన్నాడు. ఆ మార్గమైన దేవుణ్ణి ఎవరైతే వెంబడిస్తున్నారో, ఎవరైతే ఆయన వెనకాల మరి ఉంటున్నారో, ఆయనతో ఎవరైతే సావాసం చేస్తున్నారో అలాంటి వారిని అందరినీ కూడా ఆయన నిత్య రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఆయన తీసుకెళ్లే వ్యక్తి కాబట్టి మనం ఏం చేయాలి అంటే